హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు ఒక కొత్త రెసిపీతో వచ్చేసా. సో ఈరోజు ఏంటి అంటే కంది పొడి. ఇది మనకి వేడి వేడి అన్నంలోకైనా ఇడ్లీ దోశకైనా చాలా బాగుంటుంది టేస్ట్. ఒక్కసారి చేసి పెట్టేసుకుంటే మనకి టూ టు త్రీ మంత్స్ వరకు అయితే వచ్చేస్తుంది. ఇక్కడ నేనైతే ఫస్ట్ ఒక హాఫ్ కప్పు వరకు కందిపప్పు తీసుకున్నాను. మనం ప్లెయిన్గానే దీన్ని బాగా వేయించుకోవాలి. దీంట్లోనే ఒక రెండు నుంచి మూడు స్పూన్లు వరకు శనగపప్పు, అండ్ దాని తర్వాత ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత, బాగా ఎర్రగా అయిన తర్వాత మనం తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇంకా అదే మూకుడులో ఇక్కడ నేను పెసరపప్పు కూడా సేమ్ క్వాంటిటీలో వేస్తున్నాను, ఒక పావు కప్పు వరకు. ఎందుకు మూడు రకాల పప్పులు అంటే, ఇప్పుడు మనం ఓన్లీ కందిపప్పుతో యూస్ చేస్తే దానితో ఉన్న అడ్వాంటేజెస్ కంటే పెసరపప్పు అనేది మనకి చలువ చేస్తుంది. అండ్ శనగపప్పు మంచి టేస్ట్ కోసం. కందిపప్పు ఒకటే చేయడం కంటే ఇలా మూడు పప్పులతో చేస్తే టేస్ట్ ఒకటి అండ్ హెల్త్ వైజ్ కూడా చాలా అంటే చాలా మనకి బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. సో నేను ఇక్కడ పెసరపప్పును కూడా ఎర్రగా అయ్యేంత వరకు అయితే రోస్ట్ చేశాను. దాని తర్వాత అది పక్కన పెట్టేసుకొని కడాయిలోనే ఒక ఒక పావు స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని ఒక స్పూన్ జీలకర్ర, ఇది కొద్దిగా వేయిన తర్వాత ఒక పది నుంచి పదిహేను వరకు మనం ఇక్కడ ఎండుమిర్చి అయితే తీసుకుంటున్నాను. ఇవి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత మనము ఇవన్నిటిని మిక్సీకి అయితే చేసేసుకోవాలి. ఇక్కడ మీరు కారం అనేది స్పైస్ లెవెల్ పెంచుకోవాలనుకుంటే ఇంకెక్కువ కూడా వేసేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక ట్వెల్వ్ వరకే తీసుకున్నాను. ఇంకా ఇది మిక్సీ జార్కి తీసేసుకొని కొద్దిగా క్రిస్టల్ సాల్ట్ వేసాను. మీకు లేకపోతే నార్మల్ సన్న పైన కూడా వేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా ఫస్ట్ అయితే మనం ఎండుమిర్చిని అయితే నేను ఫస్ట్ గ్రైండ్ చేశాను, ఎందుకంటే మనం అన్నీ ఒకేసారి వేస్తే అవి సరిగ్గా గ్రైండ్ అవ్వవని చెప్పేసి. దాని తర్వాత దాంట్లో ఒక రెండు రెక్కల చింతపండు వేసేసి మనం ముందు ఫ్రై చేసి పెట్టిన పప్పులన్నిటినీ దీంట్లో వేసాను. చూసారు కదా, ఇది బాగా మనకి స్మూత్గా అవ్వాలి. ఇలా అయిన తర్వాత మనం ఇంకా సర్వ్ చేసేసుకోవడము. ఇదైతే బెస్ట్ కాంబినేషన్కి వేడి వేడి అన్నంలో రోజు ఒక ముద్ద తింటే చాలా మంచిది. పిల్లలకు కూడా పెట్టొచ్చు ఇది, ఎందుకంటే అన్ని పప్పులు కాబట్టి హెల్త్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఎప్పుడన్నా మనకి ఇడ్లీ దోశ ఎప్పుడు పల్లి చట్నీ తినడం కంటే ఇలా కొంచెం స్ప్రింకిల్ చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది కదా. సో I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి అండ్ ఆల్సో షేర్ కూడా చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పటి వరకు బాయ్.